మనమైతే ఇప్పుడు టెన్త్ ఫ్లోర్కి వచ్చేసామండి. యా, చూద్దాం టెన్త్ ఫ్లోర్లో ఏముందో, అలా ముందరికి వెళ్తూ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, సో మన రైట్ సైడ్లో సంథింగ్ is there. So ఇక్కడ బఫెట్ బఫెట్ ఉంది. సో ఎవరైనా క్రూజ్లో వాళ్ళ బఫెట్ కానిచ్చాలనుకుంటే, buffet means like breakfast, dinner, so ఇక్కడే ఇక్కడ కంప్లీట్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ విండో నుంచి మంచి వ్యూ అండి, ఈ సీది మంచి ఓషన్ది మంచి వ్యూ ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంది కదా. యప్, నెక్స్ట్ అలా ముందరికి వెళ్దాం. ముందరికి వెళ్తే కిడ్స్ జోన్. కిడ్స్కి మాత్రం ఎటువంటి టైం పాస్కి ప్రాబ్లం లేకుండా చాలా నైన్త్ ఫ్లోర్లో చూసినాం మనం kids fun zone, and tenth ఫ్లోర్లో కూడా పెట్టినారు. ఎక్కడ వాళ్ళకి తగ్గేది లేకుండా చూసుకుంటున్నాడు. నైస్ కదా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక కిడ్ బ్రేక్ చేసేసేట్టున్నాడు. వాడు ఏదో మనీ వేస్తున్నాడు, బట్ వానికి రావాల్సిన టాయ్ రాలేదు. దాన్ని బ్రేక్ చేసి ఎట్టినా తీసుకోవాలని వాడు చూస్తున్నాడు. Funny moment. Next అలా ముందరికి వెళ్తే ఓకే, ఇదంతా kids video game section. So ఖాళీగా ఉన్నట్టుంది. మేబీ కిడ్స్ అందరూ సంథింగ్ వేరే చోట చాలా బిజీగా ఉన్నట్టున్నారు. ఓకే, అలా ముందరికి వెళ్దాం. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో the sweet and salt cafe, something something మనకు cakes, burgers, ice creams, so everything ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉంటుంది. సో లోపలికి వెళ్దాం, ఏమున్నాయి చూద్దాం మెన్యూ ఐటమ్స్. ఇక్కడంతా బర్గర్స్ ఫుల్ కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి. బా, చూస్తేనే తినాలన్నట్టు అరేంజ్ చేస్తున్నాడు. అరేంజ్మెంట్ మాత్రం ఏం తక్కువ లేకుండా బిల్లు కూడా అలానే ఉంటుంది. <laughs> ఇక్కడ ఇదంతా మనకు వెజిటేబుల్స్, వెజిటేబుల్ వెజిటేరియన్స్కి మంచిది. ఇది twenty three point five zero euros అంటే కిలో, అంటే మన ఇండియన్ కరెన్సీలో అరౌండ్ it will అప్రాక్సిమేట్గా two thousand three hundred change వస్తుందండి. అలా ముందరికి వెళ్తే ఇంకా ఏమేమి ఉన్నాయి చూసేద్దాం. సో ఈ I think ఇక్కడ కేక్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో కేక్స్, కేక్ లవర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి ఇంకా పండగ, ఎందుకంటే అన్ని రకాల కేక్స్ మ్యాక్సిమం అంటే అట్లీస్ట్ మనకు డిఫరెంట్ ఫ్లేవర్స్, డిఫరెంట్ డిఫరెంట్ చాలా అట్రాక్టివ్గా పెట్టినాడు. సో ఓకే, కేక్ లవర్స్కి ఏం ప్రాబ్లమే లేదు ఇక్కడ క్రూజ్లో. ఎంజాయ్మెంటే ఎంజాయ్మెంట్. అండ్ ఇంకా నెక్స్ట్ ఐస్ క్రీమ్స్ అండి. ఇక్కడ వీళ్ళకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది. సమ్మర్ అంటే మీరు ఏదో ఫార్టీ డిగ్రీస్ ప్లస్ టెంపరేచర్ అనుకోదని, just six degrees seven degrees అదే వీళ్ళకి సమ్మర్. ఈ సీజన్లో ఐస్ క్రీమ్స్ చాలా ఎక్కువ తింటారు వీళ్ళు. <laughs> ఇది జస్ట్ మనకైతే ఫన్ ఇది. ఇంకా పిల్లలకు కిడ్స్ ఏరియా, ప్లే ఏరియా ఉంది. పిల్లలు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. అంతే, కిడ్స్కి చూసినారు, కిడ్స్కి అబ్జర్వ్ చేసినారు, చాలా ఫెసిలిటీ అరేంజ్ చేసినారు. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you.